Thank <laughs> you. నమస్కారం నా పేరు మామిడి చంద్రరాములు మాది ఆర్లెగూడెం ఆర్లగూడెం గ్రామ మాజీ సర్పంచిని మా చిలుపూరి మండలం ఆర్లగూడెం ఈ ఎన్ సిక్స్టీ ఫైవ్ రహదారి నిత్యం రావాలంటే మా గ్రామం నుంచి మా గ్రామం పైన ఉన్నటువంటి కొండాపురం కొత్త కొండాపురం మాదేవగూడెం మరియు ఆత్వల నరసింహాపురం కట్టకుంపుగూడెం మరియు ఇక్కడ ఇంజనీరింగ్ గేట్ కాలేజీ ఉత్తమ పద్మావతి ఇంటి గ్రామాల ప్రజలు నిత్యం కోదాడు తి రావాలంటే ఈ రహదారి దాడుతూ ఉండగా ప్రమాదాలు నిత్యం చాలా జరిగినాయి చాలా ప్రాణాలు కూడా పోయినాయి అయినా మేము కొన్ని సందర్భాలు ధర్నా కూడా చేసాము శాసనసభ్యులు వారికి గతంలో శాసనసభ్యుల వారికి ఇప్పుడున్న శాసనసభ్యుల వారికి కూడా గుర్తు చేసినాము మరి పేపర్లు మేము ప్రతిసారి చూసినప్పుడు ఇక్కడ రామాపురం ఫ్లైఓవర్ శాంక్షన్ అయిందని చెప్పేసి మరి పేపర్ స్టేట్మెంట్ వస్తా ఉంది నిర్మించడానికి ఇప్పుడు క్యాన్సిల్ అయిందని చెప్పి చెప్పంట చెప్తా ఉన్నారు మరి ఈ రహదారి ప్రమాదకరంగా ఉంది కనుక ఈ గ్రామాలను ఇచ్చే ప్రజలు పిల్లలు స్కూల్ పిల్లలు కూడా చాలా ఇబ్బంది పడతారు దయచేసి మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉత్తమ్ పద్మాటి గారు సెలవు తీసుకొని ఈ నియోజకవర్గం మీది ఇక్కడ మరి కావాల్సిన బాధ్యత స్థానిక శాసనసభ్యురాలుగా మేడం గారికి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఉంది దయచేసి ఆయన దయముంచి ప్రైవర్ నిర్మించి మా ప్రాణాలకి రక్షణ కల్పించవలసింది గవర్నమెంట్ వారిని శాసనసభ్యుల వారిని మంత్రి వారికి కోరుకుంటున్నాను గ్రామాల ప్రజలకు సంబంధించి ఈ కోదాడ ఎన్ఎక్స్ సిక్స్టీ ఫైవ్ జాతీయ రహదారి వద్ద అండర్ పాస్ లేకపోవడంతో గతంలో ఏదైతే ఎన్ఎక్స్ సిక్స్టీ ఫైవ్ రోడ్డు నిర్మాణం జరిగినప్పటి నుంచి కూడా మా గ్రామ ప్రజలు సర్పంచులు అందరూ ప్రజాప్రతినిధులు మా గ్రామాలకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు ఇక్కడ అండర్ పాస్ నిర్మించాలి ప్రజల ప్రాణాలకు రక్షణ కల్పించాలని చెప్పేసి అనేక సార్లు అనేక రూపాల్లో కూడా మరి ధర్నాలు నిర్వహించి నిరసన తెలిపడం జరిగింది గౌరవ కేంద్ర మంత్రివర్యులు కేంద్ర రాష్ట్ర కేంద్ర రోడ్డు రవాణా శాఖ మంత్రివర్యులు రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మంత్రివర్యులు ముఖ్యంగా ఈ ప్రాంతానికి సంబంధించి ఈ ప్రాంత ప్రజల యొక్క ఇవాళ రాష్ట్ర కేబినెట్ లో కూడా మంత్రిగా ఉన్నటువంటి రాష్ట్ర పౌర సరఫరాల భారీ నీటిపారుదల శాఖ మంత్రి వరైనటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు గౌరవ ఈ నియోజకవర్గ శాసనసభ్యులు అనేటువంటి పద్మావతి రెడ్డి గారు ఇక్కడ ప్రజల ప్రాణాలు మన అరచేతుల్లో పెట్టుకొని ప్రయాణం చేయాల్సి వస్తుంది మా రామాపురం గ్రామానికి సంబంధించి వేలాది మంది విద్యార్థులు చదువుకునేటటువంటి ఒక ఇంజనీరింగ్ కళాశాల కూడా మా గ్రామాల్లో ఉంది వాళ్ళ కళాశాలకి వెళ్ళాలన్నా కానీ రోడ్డు దాట వెళ్ళాల్సినటువంటి అవసరం ఉన్నది ఇక్కడ అనేక మంది మా గ్రామస్తులే కాకుండా ఇతర గ్రామాల ప్రజలు కూడా యాక్సిడెంట్ రూపంలో ప్రమాదానికి గురి వారి ప్రాణాలు కూడా కోల్పోయారు కాబట్టి గౌరవ ఎమ్మెల్యే గారు గౌరవ మంత్రి గారు చొరవ చూపాలి ఎందుకంటే వాళ్ళే కేంద్ర మంత్రి దృష్టికి తీసుకెళ్లాలి అదే ఈ రాష్ట్ర మంత్రిగా ఎవరైతే రవాణా శాఖ మంత్రి రోడ్డు రవాణా మంత్రిగా ఉన్నటువంటి కోమటిరెడ్డి వెంకరెడ్డి గారు కూడా మరి యొక్క బైపాస్ ప్రాణాలు కాపాడాలని చెప్పేసి ఆయన అనేక ప్రాంతాల్లో కూడా అండర్ పాస్ నిర్మాణం కోసం వారు కృషి చేస్తున్నారు వాళ్ళ కృషిని మేము అభినందిస్తున్నాం కానీ పది గ్రామాల ప్రజలు ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని నిత్యం కూడా కొంతమంది వ్యక్తిగత స్వార్థం కోసం వాళ్ళ రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం గతంలో ఇక్కడ అండర్ పాస్ నిర్మాణం జరగకుండా చేశారు దయచేసి ఇక్కడ రాజకీయాలు కాదు కావాల్సింది ప్రజల ప్రాణాలకు రక్షణ కల్పించవలసినటువంటి బాధ్యత రాజకీయ నాయకులుగా ప్రజా నా పేరు తిరుశెట్టి వీరయ్య చిల్లుకూరు మండలం రామాపురం కటకంగూడెం గ్రామస్తులం రైతు వారిగా మేము రైతు కూలి రైతు వారిగా కూడా కౌలుదారులం పొద్దున్న లేస్తే ఇరవై నాలుగు గంటలు రైతులు కూలీలు ఇక్కడ ఇటుక చేసేవారు చాలా మంది ఇబ్బంది పడుతురు ఇప్పుడు టీచర్లు స్కూల్ పిల్లలు గేట్ కాలేజ్ పిల్లలు దాదాపుగా కటకంగూడెం నుంచి నరసింహపురం నరసింహపురం రామనగరు ఆర్లేగూడెం రామచంద్ర నగరు కొండాపురం బేతవోలు ఆగుపాల ఇన్ని గ్రామాల నుంచిగా కూడా ఇక్కడికి రాదారి నుంచి పోవాల్సి వస్తుంది కాబట్టి చాలా రోజుల నుంచిగా కూడా ఈ యొక్క మంత్రుల దృష్టి కూడా తేరడం జరిగింది ఆ మంత్రులుగా కూడా అవుతుంది అవుతుంది అన్నారు ఇంతవరకు కాలేదు కాబట్టి దయచేసి ఇప్పటికైనా ఆ యొక్క రహదారి పైన ఎవరు చేయించగలరని మంత్రులందరినీ పేరు పేరున మా యొక్క గ్రామాల తరఫున నమస్కరిస్తున్నాము ఎవరైనా కోదాలు వెళ్తే ఇంటికి వచ్చిందాక భయం భయంగా నాలుగైదు సార్లు ఫోన్ చేసి ఎక్కడికి వచ్చి బైబా దాటీదా అవసరం ఉండరా జాగ్రత్తగరండి అని చెప్పుకోవటం మాకు దిక్కు దోష నివారంగా ఉన్నది కాబట్టి దయచేసి మీరందరూ మా ఎందు దయవించి ఈ యొక్క బిర్జిని ఏం అందరి తరఫున మా ఒక్కల ప్రాణం కోసం కాదు అందరి ప్రాణాల కోసం ఈ పోరాటం మీరు గమనించి మాకు సహకరించగలరని పేరు పేరున తెలియజేస్తున్నాం ట్రాఫిక్ బాగా హైవే కాబట్టి బాగా ఇబ్బంది ఉంది కాబట్టి దయచేసి కొన్ని ప్రతి సంవత్సరం కొన్ని వందల యాక్సిడెంట్లు కొన్ని మొదల సంఖ్యలో సరిపోవడం జరుగుతుంది దయచేసి మానవత్వంగా ఆలోచించి గౌరవ మంత్రివర్యులు కేంద్రం యొక్క ఇది కేంద్రం మాట్లాడి ఇది అతి తొందరగా ఫ్లైఓవర్ను నిర్మించాలని డ్రైవర్ను శాంక్షన్ చేసి నిర్మించాలని కొన్ని వేల మంది స్కూల్ పిల్లగాళ్ళు ఇక్కడ బతుదరు కోసం వచ్చే వచ్చేవాళ్ళు కొన్ని ఏడు ఎనిమిది ఊర్లు ఇక్కడ నుంచి మొదలు పెడితే పోదార ఉత్పత్తులు ఆర్లేగూడెం కొత్తకుండాపురం పాతకుండాపురం మాధవగూడెం బేతవోలు ఆకుపాముల నరసింహాపురం పది గ్రామాల ప్రజలు నిత్యం వస్తూ ఉన్నారు కొన్ని వేల మంది ఇక్కడనే మన కేట్ కాలేజీ కేట్ కాలేజీ కూడా కరంగూడలు ఉంది కాబట్టి రోజుకి వాళ్ళు కూడా ఒక ఇరవై బస్సులు ఈ నుంచి రావడం రాకపోతలు జరిగింది దీన్ని దృష్టిలో పెట్టుకొని గౌరవ మంత్రివర్యులు గౌరవ ఎమ్మెల్యే గారు మా ఎందు దయముంచి ఈ మా పది గ్రామాల ప్రజలను సుఖ సంతోషాలుగా ఈ రోడ్డు దాటాలంటే నిత్య హోదా వచ్చి ఇంటికి ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని బిక్కు మనల్సిన పరిస్థితి దీన్ని గత రెండు వేల ఆరు నుంచి కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పటికైనా స్పందించి అర్జెంటుగా ఫ్లైఓవర్ని శాంక్షన్ చేపించి మా యొక్క ప్రాణాలను కాపాడాలని ఇంకా కరంగుణం బైపాస్ ఇది ఆల్రెడీ పన్నెండు రోడ్లు వచ్చినాయి అందులో రామాపురం కేని పెట్టిన మా దురదృష్టం ఏంటంటే రెండు శాంక్షన్ కాలేదు ఇప్పటికైనా దృష్టిలో పెట్టుకొని రామాపురం అంటే కే కటకమ్మకుళంలో ఉన్నటువంటి బైపాసుని ఎమ్మడే ఫ్లైఓవర్ని మొదలు పెట్టాల్సిందిగా నా పేరు మా ఊరు రామాపురం కటకంగూడెం అంటారు ఇక్కడ ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ మీద అండర్ పాస్ నిర్మించాలని గత కొన్ని సంవత్సరాలుగా మేము కోరుతూ ఉన్నాం ఆల్రెడీ మొన్న శాంక్షన్ అయిందని గౌరవ ఎమ్మెల్యే గారు మంత్రి గారు ఆల్రెడీ చెప్పినారు మేము కూడా సంతోషపడినాం తీరా చూసేసరికి అది నల్లమండగూడెం దగ్గర రామాపురం అని ఇదో మాది రామాపురం అని వాళ్ళు జాతీయ రహదారులు రెండు డబల పడదని చెప్పి తీసేసారని ఈ మధ్య మా దృష్టికి వచ్చింది దీన్ని దృష్టిలో పెట్టుకుని ఈరోజు మేము ఈ యొక్క పది గ్రామాల ప్రజలం వచ్చి సరే సంఘీభావంగా ఇక్కడ ధర్నా చేద్దామనే అనే ఉద్దేశంగా వచ్చినాం సరే మాకు కొన్ని వందల మంది ఈ యొక్క ఈ రహదారి మీద యాక్సిడెంట్ అయి చనిపోయడం జరిగింది రోజు కొన్ని వేల మంది వేల వెహికల్స్ ఈ ఊరు నుంచి ఉత్తమ పద్మావతి నగరు నగరు కట్టకుమగూడెం నరసింహాపురం ఆర్లెగూడెం కొత్తకొండాపురం పాదకొండాపురం మాధవగుడెం బేతవులు ఆకుపాముల సుమారు పది గ్రామాల ప్రజలు ఉదయం నుంచి ఇరవై నాలుగు గంటల రస్తా ఈ దీంతో పాటు ఊళ్ళో గేట్ కాలేజీ అనేది ఉంది ఆ కాలేజ్ ద్వారా కూడా కొన్ని వందల మంది విద్యార్థులు రాకపోకలు జరుగుతూ ఉన్నాయి దీన్ని దృష్టిలో పెట్టుకొని కేంద్ర రహదారుల మంత్రి గారికి గౌరవ ముఖ్యమంత్రి వరులు గారికి గౌరవ రహదారుల శాఖ కోమరెడ్డి వెంకటరెడ్డి గారికి మన మా గౌరవ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి మా గౌరవ ఎమ్మెల్యే గారు పద్మావతి రెడ్డి గారికి మా పది గ్రామాల ప్రజలందరి తరఫున వేడుకుంటున్నాం మేడం మీరు దీన్ని ఏ రకంగానైనా అండర్ పాస్ నిర్మించాలి ఇప్పటికీ వందల మంది చనిపోయారు ఇంకా భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ఉండాలంటే మాకు ప్రాణ రక్షణ ఖచ్చితంగా అండర్ పాస్ నిర్మిస్తేనే తప్ప ఏ నైట్ ఏ టైం ఎవరు ఏ టైంలో ఏమైద్దని బిక్కు బిక్కు అనుకుంటా ఊళ్ళకు చేరాల్సిన పరిస్థితి దీన్ని అందరూ సౌహృదయంతో ఆలోచించి మా